ఏడుకొండల మీద ఎంకన్న, యాదగిరి గుట్ట మీద నరసన్న, కొండగట్టు మీద అంజన్న, ఇంద్రకీలాద్రి మీద దుర్గమ్మ, సిలకల గుట్టల్ల సమ్మక్క తల్లి, ఇట్లా ఏ దేవతలైనా కొండలు గుట్టల మీద కొలువైతారు. అట్లా కాకుండా ఇంకేడెలిసినా ఆడ గుడి కట్టి కొలుసుకుంటారు. తెలంగాణలే కాదు, దేశమంతటా బొచ్చడు గుళ్ళు గోపురాలు ఉన్నాయి. ఒక్కో దేవునికి ఒక్కో తీర్ల పూజలు నడుస్తుంటాయి. అట్లనే బ్రహ్మోత్సవాలు, జాతరలు చేస్తుంటారు. అసొంటి పండుగే ఓటైతుంది, సుద్దాం పాండ్రి.
చెట్టు మొదట్ల పూజలైనాక ఓ ఇద్దరు షెట్టెక్కిండ్రు. ఆడేదో గట్టుంటే ఈడుస్తున్నాడన్నా. ఓ బట్టల చుట్టి కిందికి తెస్తున్నారు. ఆడికెళ్ళి డప్పు సప్పుల నడమ ఈడికి తీసుకొచ్చి మళ్ళా పూజలు చేస్తుండ్రు. ఈ అన్నలకు దేవుడు పూనినట్టుండు. ఈ కాకేమో యుద్ధ విన్యాసాలు చేస్తుండు. ఏం అర్థమైతలేదు కదా. ఆదివాసీలు పెద్దేవుణ్ణి కొలుసుకుంటుండ్రు. పేర్సవేన్ పండుగ అంటారు. ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ గూడాల్లా పతేడు మే నెలల మూడొద్దులు చేస్తారు ఈ పండుగ. ఇంతకు ఇప్ప చెట్టు మించి తీసుకొచ్చింది ఏంటిదంటే వాళ్ళ పెద్ద దేవుడు దాని మీదనే కొలువై ఉంటాడు. ఇక ఈడ పూజలు ఒడిచినాక ఊరి చుట్టూ కట్టడి చేసుకుంటా ఊరేగింపుతోని ఊర్లకి తీసుకొచ్చిండ్రు. ఆడబిడ్డలు గంగాజలం తీసుకొచ్చి దేవుణ్ణి, కత్తులు, బల్లాలను గడిగి అట్లనే దేవుణ్ణి తెచ్చిన పెద్ద మనుషుల కాళ్ళు కడిగి దీవెనార్తులు తీసుకుంటుండ్రు. అటెనక మళ్ళా తీసుకుపోయి చెట్టు మీదనే ఉంచుతారు. ఎవలన్నా దేవుణ్ణి ఇంట్లో కొలుసుకుంటారు, లేదంటే గుడి కట్టి కొలుసుకుంటారు. ఈ చెట్టు మీద ఉండుడేందని అడిగితే
అయితే మా ముట్టుడు మా సాంప్రదాయం అలాగైతారు ఆడవాళ్ళు. దాన్ని నీడ తలగద్దు, దానికి ముట్టద్దు.
ముట్టుడైతదని ఇట్లా చెట్టు మీదనే ఉంచితే ఊరిని కాపాడతాడని నమ్మికన్నట్టు. ఎవలన్నా కాలం చేస్తే అందరు కాశీకి పోతారు, కానీ వీళ్ళు పెద్దేవుని కాడికే పోతారట. అట్లాని ఇత్తడి రాగితోని చేసిన బొమ్మ కాదుల్లో.
వర్షం పడితే ఉరుముతున్నది, కింద పడుతుంది, ఒక చెట్టు మీదనో ఎన్నో పడితే అది మాకు దొరికి మాకు పెద్ద దేవుడు. లేకపోతే మేము ఇనుపది చేయం, ఇత్తడిది చేయం, రాగిది చేయం.
ఉరుములతోని భూమి మీద పడితే అది తీసుకొచ్చి ఇట్లా చెట్టు మీద కట్టి కోల్చుకుంటారట. పతేడు పేర్సవేన్ పండుగ చేసి ఊరి చుట్టూ కట్టడి చేస్తే బీమార్లు గీమార్లు ఏం రాకుండా పిల్ల జల్ల అందరు మంచిగుంటారట.
మా ఆదివాసీ గూడెలల్లో కరోనా రాలే. ఎందుకు రాలే? నేను పెద్ద దేవుడు పట్టుకొని దీనికి మొత్తం కట్టు వేస్తాం.
ఎవ్వల నమ్మకాలు ఆళ్ళే, ఎవ్వల పద్ధతులు ఆళ్ళే గాని దేవుడు చెట్టు మీద కొలువుండుడే జరంత చిత్రం ఉన్నది పోన్రి.